నమస్కారం, AV ten news channel కి స్వాగతం.
దొంగ జిఎస్టీలు, జిఎస్టీ పేరు మీద తీసుకున్న మా సొమ్ము మాకు, జిఎస్టీ పేరు మీద తీసుకున్న సొమ్ము మా సొమ్ము మాకు. దళితులది దళారుల పాలైన దళితుల సొమ్ము, దళ దళారుల పాలైన దళితుల సొమ్ము వెంటనే తిరిగి ఇప్పించాలి, ఇప్పించాలి, ఇప్పించాలి.
నా పేరు దంతాలపల్లి సోమయ్య, గ్రామం మామిడాల, మండలం తిరుమలగిరి, జిల్లా సూర్యాపేట. మా గ్రామానికి దళిత బంధు సహకారంతో పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన డబ్బులు కూడా అన్నీ జిఎస్టీ పేరుతోటి ఈ దగా మోసగాళ్ళు ఇక్కడ ఉన్న తిరుమలగిరిలో ఉండబడిన చోటమ్మడ నాయకులు అందరూ కలిసి మా గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ భర్త, ఫీల్డ్ అసిస్టెంట్ మాజీ ఎంపీ అయ్యి యాకూబు భానోత్ యాకూబు వీళ్ళందరి దగ్గర ప్రతి ఒక్కరి కాడ ఆరు లక్షలు, ఐదు లక్షలు, నాలుగు లక్షలు, మూడు లక్షల రూపాయలు ఇచ్చి మోసం చేసి డబ్బులు తీసుకొని ఇప్పుడు ఒక కారు కొనుక్కున్నాడు, బ్రహ్మాండమైన ఇల్లు కట్టిండు. వీళ్ళందరినీ మా గ్రామంలో మోసం చేసి చాలా ఇబ్బంది పెడుతుండు. ఇగో మా బాబాయ్, ఈయన పేరు దంతాలపల్లి దామోదరు, ఈయనకు ట్రా ట్రాక్టర్ ఇంజన్ ఇచ్చారు, ట్రక్ ఇయ్యనంత వరకు రిజిస్ట్రేషన్ కాలే. ఇగో కొమ్ము వెంకనాని మావాడు ఉన్నాడు, ఒకడు ఆరు లక్షల రూపాయలు ఇచ్చారు, సెంటరింగ్ వచ్చింది, ఇక మిగతా డబ్బులు ఇవ్వలేదు. మా అన్నకు ఈయన యాగయ్య ఐదు ఆరు లక్షలు ఇచ్చారు, బండి ఇవ్వలేదు. కొమ్ము ఈ మహేష్ ఇతను కూడా ఆరు లక్షల రూపాయలు ఇచ్చారు. దంతాలపల్లి సోమయ్య ఈయన కూడా మా బాబాయే, ఆయన కూడా ఆరు లక్షల రూపాయలు ఇచ్చిర్రు, నాలుగు లక్షలు తీసుకుర్రు. అదేవిధంగా దంతాలపల్లి సోమయ్య సెంటరింగ్ ఇచ్చిర్రు, పేరుకు పేపర్లో ఫోటో వేసిర్రు ఈయనకు, కానీ ఆరు ఐదు లక్షల ఆరు లక్షలు ఇచ్చిర్రు, మిగతా నాలుగు లక్షలు కట్ చేసుకుర్రు. ఇది మా గ్రామంలో జరగబడిన చరిత్ర. ఇది మీరు అందరూ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి కొత్త ప్రభుత్వం ఏర్పడదు కాబట్టి మా దళితులందరూ కూడా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీరు అధికారులను కలిసిర్రా?
అధికారులు కలిసిన అధికారులు పట్టించుకోలే, నాయకులు పట్టించుకోలేదు. సిరిసంగం పాలకు అధికారులు కూడా మాట్లాడుకుని ఈయనది దంతాలపల్లి దామోదర్ది ఫర్బూజన్ మా మైసా ఫర్బూజన్ ట్రాక్టర్ షోరూము, అతను ఇక్కడ షోరూమే ఎత్తేసి వెళ్ళిపోయిండు.
ఇప్పుడు మీకు ఇచ్చిన డీలర్ ఎవరు? మీ ఇప్పుడు ఆ దళిత బంధు ఇచ్చిన ఆయన.
దళిత బంధు కొటేషన్ ఇచ్చింది సెంటరింగ్ ఆయనే, ఆయన పేరు ఏం పేరు తెలియదు, మరి అక్కడ మెదకో నిజామాబాద్ అన్నారు, మాకు పూర్తి అడ్రస్ కూడా తెలియదు, ఆయన ఇల్లు ఎక్కడో ఆయన ఊరు ఎక్కడో తెలియదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే మా వాళ్ళందరినీ మోసపూరిత వ్యాఖ్యలతో తీసుకుపోయి మా గ్రామంలో ఎంతమంది ఉన్న బర్రెలు బర్రెలు ఇస్తామని తీసుకుపోయి రెండు రెండు బర్రెలు ఇచ్చి మిగతా డబ్బులు దొబ్బి చాలా ఇబ్బంది పెట్టారు.
ఉమ్. ఉమ్.
మా గ్రామంలో ఉండబడిన యా యాకూబ్ అనే నాయకుడు తీసుకుపోయి పాపం ఒక ఆమె ఉన్నది విని వినిత అని అమ్మాయి, తల్లి తండ్రి లేడు, ఇబ్బంది పడితే ఆమెకు దళిత బంధు డబ్బులు వస్తే ఆమెకు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చి మిగతా డబ్బులు మొత్తం ఖతం చేసిండు యాకూబ్ అనే నాయకుడు.
ఇప్పుడు అది కాదండి, మీకు డీలరు దానికి సంబంధించిన ఇచ్చిన అతను ఏంది ఎట్లా తీసుకున్నారు మీరు?
డీలర్ అంటే ఇప్పుడు అందరికీ వీళ్ళందరికీ చదువు రాదు.
ఇప్పుడు సెంటరింగ్ సంబంధించిన ఆయన ఇచ్చేట ఆయన ఆయన షాప్ది ఆయన కానీ ఆయన ఇండస్ట్రీది పేరు ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా.
అంత దాకా పోనిస్తే కదా మమ్మల్ని ఎవరైనా పోనీయలేదు. అంత దాకా పోనీయలేదు. ఏమైనా యాగుబడి డబ్బులు తీసుకొచ్చి ఆయన అకౌంట్లో వేసుకొని ఆయన
కొటేషన్లు ఇచ్చి మీకు అక్కడి నుంచి
కొటేషన్లే పెట్టారు. మేము కొటేషన్ పెట్టుకుంది ఒకటైతే వాళ్ళు మార్చేసారు. అది మాకు తెలియకుండానే కొటేషన్లు మార్చి మమ్మల్ని మా మామిడాల గ్రామంలో సగానికి సగమే ఇచ్చారు మొత్తం గ్రామం మొత్తం.
ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
మేము ఇక్కడ పది పదిహేను మంది ఉన్నాం.
మీ పదిహేను మందిలలో ఒక్కొక్కరు పేరు చెప్పగలుగుతారా?
చెప్తాం.
ఎంతెంత ఇచ్చిందని చెప్పగలుగుతారా?
చెప్తారు.
చెప్పండి.
చెప్పాలి, నీ పేరు ఎంత ఇచ్చారు?
దంతాలపల్లి సోమయ్య నాకు ఇచ్చింది ఆరు లక్షల అరవై వేలు.
దంతాపల్లి సోమయ్య ఏడు లక్షలు.
దంతాలపల్లి దామోదరు నాకు ట్రాలీ ట్రాలీ వచ్చింది.
ట్రాలీ
ట్రాక్టర్ వచ్చింది, ట్రాలీ రాలే.
కొమ్ము మహేష్ ఆరు లక్షలు ఇచ్చారు.
యాకయ్య దంతాలపల్లి నాకు ఆరు లక్షల అరవై వేలు ఇచ్చారు.
ఇది మా గ్రామంలో ఉన్న పరిస్థితి.
దింపితే బాగుండు, ఒక ఊరే కాదు.